అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ స్త్రీల వ్రత కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు చిత్రగుప్తుని నోము కథ ఉద్యాపన గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొక రాజ్యంలో రాజు భార్య, మంత్రి భార్య ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఇద్దరూ కలిసి నోములు నోచుకుంటూ ఉండేవారు. రాజు భార్య మాత్రం చిత్రగుప్తుని నోము మరిచిపోయింది. మంత్రి భార్య మరవకుండా నోచుకున్నది. కాలక్రమంలో వారిద్దరూ చనిపోయారు. చిత్రగుప్తుడు మంత్రి భార్యకి స్వర్గాన్ని, రాజు భార్యకి నరకాన్ని కలగజేశాడు. రాజు భార్య చిత్రగుప్తుణ్ణి తనకు నరకం వ్రాయడానికి గల కారణమేమిటి అని ప్రశ్నించింది. నేను కూడా మంత్రి భార్యలాగా అనేక నోములు నోచాను, ఎందువలన మరి ఆమెకి స్వర్గము నాకు నరకము ప్రాప్తించాయి అని అడిగింది. అందుకు చిత్రగుప్తుడు సమాధానమిస్తూ, తరుణీమణి, నువ్వు మంత్రి భార్యతో పాటు అన్ని నోములు నోచినా కూడా ఒక్క చిత్రగుప్తుని నోమును మాత్రం మర్చిపోయావు. ఆ నోమును మరిచిన ఫలితమే నీకు నరకం ప్రాప్తించింది అని చెప్పాడు. అప్పుడు ఆమె, చిత్రగుప్త, నీ మాట నిజం. నేనే గుర్తు తప్పి నీ వ్రతాన్ని మర్చిపోయాను. నీవు నన్ను అనుగ్రహించి భూలోకానికి పంపితివా, నేను చిత్రగుప్తుని నోమును నోచుకుని వస్తాను అని బ్రతిమలాడింది. అందుకా చిత్రగుప్తుడు అంగీకరించి ఆమెని భూలోకానికి పంపించాడు. భూలోకానికి వచ్చిన మహారాణి భక్తి శ్రద్ధలతో ఆ నోమును నోచుకుని వెంటనే చిత్రగుప్తుని వద్దకి వచ్చింది. అందుకా చిత్రగుప్తుడు ప్రసన్నుడై ఆమెకి స్వర్గలోక ప్రవేశాన్ని ప్రాప్తింపజేశాడు. ఇక ఉద్యాపన. ఏడాది పాటు నిత్యం పై కథను చెప్పుకుని అక్షింతలు వేసుకోవాలి. అనంతరం ఉద్యాపన చేసుకోవాలి. ఎడ్లు తొక్కని వడ్లు ఐదు కుంచములు కట్లు లేని గంపలో పోయాలి. ఆ వడ్లల్లో గుమ్మడి పండుని ఉంచాలి. అడ్డెడు తవ్వడు అంటే రెండున్నర కేజీల బియ్యము, ఆకుకూరలు, పట్టుపంచె ఆ గంపలో పెట్టి వెండి ఆకు, బంగారు గంటము, దక్షిణా తాంబూలాలతో అన్నగారికి సమర్పించుకోవాలి.